మాది ఖమ్మం జిల్లా వేంసూరు మండలం. 4 ఎకరాలు 7715 అనే విత్తనాన్ని నారుగా పోసి నాటేశాను. ఇప్పుడు మన వెనక కనపడేది మొత్తం అదే 4 ఎకరాలు. అయితే ఒకసారి మాత్రం నేను మామూలుగా డిఏపి వేసి వెళ్ళాను, నాకు అంతగా ఏమనిపించలేదు. సరే రెండో కోటింగు మూడేసాను. అయితే యూట్యూబ్లో చూసి apsa80 అని బాగా వైరల్ అవుతుంది. అసలు ఏంటి దీని పనితనం అని నేను చాలా రోజులు అబ్జర్వ్ చేశాను. అప్పటికే ఒకసారి సీనన్న కాల్ చేసి నేను ఫోన్ చేసి మాట్లాడితే, మీరు అమౌంట్ పంపించండి, నేను మీకు పంపిస్తాను అన్నారు. ఎన్ని ఎకరాలు అంటే 10 ఎకరాలు అని చెప్పాను. 5 లీటర్లు క్యాన్ తీసుకోమని చెప్పారు. కాకపోతే నేను సరే సందేహం అని కాదులే, కానీ నేను ఒక 2 లీటర్లు తీసుకున్నాను ప్రస్తుతానికి, 4 ఎకరాలు తెలిసి చూద్దామని. ఒక కోటింగ్లో మాత్రం 3 15 యూరియా వేసేటప్పుడు మాత్రం ఓన్లీ ఇదే ఇంతవరకు వేసాను నేను. చల్లిన తర్వాత ఒక వారం తర్వాత, వారం కూడా కాదు, 5 రోజులకే రిజల్ట్ చూపించింది. వాస్తవానికి 5 రోజులకి చాలా బాగుంది. అది ఇప్పుడు మీరు చూసేది అదే, ఇది మీరు చూసేది అదే, నేనేమి అబద్ధం చెప్పట్లేదు. ఇది మీరు చూసే వరకు ఇదే అనమాట. ఇక్కడ అనేది
తర్వాత మళ్ళీ
100% కరెక్ట్. మూడో కోటింగ్లో మందేసేటప్పుడు మళ్ళీ ఉండ అప్సైట్లో రెండిట్లో ఒకటి వాడాను. అయితే రెండోసారి మళ్ళీ సీనన్నకు ఫోన్ చేశాను, చల్లేటప్పుడు నాకు చెప్పండి మళ్ళీ చెప్తానన్నారు.
ఫ్రెండ్స్, నా నంబర్ వచ్చేసి పైన కనబడుతుంది. ఆ నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం అందిస్తాను. ఇంకా వివరాలు మీకు నన్ను అడగవచ్చు, చెప్తాను. Thank you. కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి, మీకు వివరాలు అందిస్తాను. ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ ప్రోడక్ట్ apsa80 అనే ప్రోడక్ట్ మాత్రం మన కంపెనీ డీలర్స్ ద్వారా మాత్రమే లభిస్తుంది. ఒరిజినల్ ప్రోడక్ట్ మీరు ఎక్కడ
నేను తీసుకున్న సీన్ అన్న దగ్గర తీసుకున్నా, ఆయన చెప్పినాక నేను
అది కట్టేసా మొత్తం కలిపి ఒక
పడితే అక్కడ మనకు లభించదు.
చల్లుతున్నాను. ఇది వాడే రిజల్ట్ ఒకసారి వాడే బాగానే ఉంది, మళ్ళీ రెండోసారి వాడుతున్నా.
బాటిల్ వచ్చేసి ఇక్కడ చూడండి, apsa80 litre bottle.
Okay, కావాల్సిన వాళ్ళు సీన్ నెంబరు స్కోల్ అవుద్ది, దాని మీద తీసుకు వాడండి.
నేను సీనన్న దగ్గరే తీసుకున్నాను. తీసి నేను చల్లా. ఒకసారి చల్లినప్పుడు బాగుందనిపించింది. రెండోసారి చల్లాను. అంటే ఇప్పటికి చల్లి వారం అవుతుంది, వారం అవుతుంది. కానీ ఇప్పుడు దాకా నేను మందేశాక ఇప్పుడు పొలంకి రాలేదు. ఇప్పుడు మాత్రం అనుకున్న రీతిలో కనిపిస్తుంది నాకైతే, ఎక్సలెంట్గా ఉందన్నమాట. వాడచ్చు, ప్రతి రైతు కూడా దీని గురించి ఆలోచించే పని లేదు. రిజల్ట్ మాత్రం బాగా చూపించింది. ఇక మరి దిగుబడి విషయానికి వస్తే వరి కోత కోసాకే తెలిసింది దాని అంతా. ఇప్పుడు వరకు అయితే పట్ట కూడా తగలేదు, ఇంకా టైం ఉంది దీనికి. నేనేసి డిసెంబరు 10వ తారీఖు నారు పోసాను, జనవరి 10వ తారీఖు నాటేశాను. మరి మళ్ళీ 25వ తారీఖు ఫస్ట్ కోట్ నీళ్ళు పెట్టి ఫస్ట్ కోటింగ్ వేసాను. మళ్ళీ జనవరి నుంచి డిసెంబర్, జనవరి డిసెంబర్, డిసెంబర్ నుంచి మళ్ళీ నా మార్చ్ ఫిబ్రవరి నెల 10వ తారీఖుకి కలుపు మందు కొట్టి 14వ తారీఖు మందు వేసాను.
మళ్ళీ 5 రోజులకి, 5 రోజులు కాదు, వారం వారంలో మళ్ళీ మందు వేసాను అనమాట. రెండో కిస్తీ కూడా వారంలో రిజల్ట్ చూపించింది. ఫస్ట్ సారి వేసింది అగ్రి apsa 80 కలిపి వేసాను. ఫస్ట్ సారి రిజల్ట్ చూపించింది. రెండోసారి మళ్ళీ ఉండదు కూడా కలిపి మళ్ళీ వేసాను. చాలా బాగుంది, నాకైతే ఆశాజనకంగా ఉంది. ఇది ప్రతి ఒక్కళ్ళు వాడొచ్చు 100%. ఇదైతే ఎవరూ చెప్పమని లేదు, నేనే తీశాను వీడియో అయితే. నాకు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేను గత నా వయసుకి 16-15 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. కానీ ఇంత ఆశాజనకంగా ఎప్పుడూ రాలేదు. పైరు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు కానీ కావాలంటే apsa 80 స్కోల్లో నెంబర్ వస్తుంది, సీఎన్ నెంబరు. మీరు ఫోన్ చేసి ఆర్డర్ పెడితే మీరు అమౌంట్ కొట్టేస్తే మూడో రోజు నాలుగో రోజు మీ ఇంటికి వచ్చేస్తుంది. అసలు సందేహించాల్సిన పని లేదు. Thank you, చాలా బాగుంది. జై రైతన్న.